కాళ్ళు ఎత్తకండి
లేదు రోలింగ్ యాక్షన్
రన్నింగ్ రన్నింగ్ వచ్చే రన్నింగ్ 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 ఏం ఊరుకడం ఇద్దరు టాయిలెట్కి వెళ్తున్నట్టున్నారు రండి.
పక్క పక్కనే ఉన్నారు అది ఇటు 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 ఉరుకుతారు.
ఆ.
గట్టి ఉరకాలి
ఆ, ఆ, ఆ,
అంతే ఉంటారు మనం ఏమో ట్రైనింగ్ ఇచ్చి రావు
చాలు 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 ఆ, ఓకే
సరిపోద్దా ఎట్లా సరిపోద్ది ఎట్లా ఓకే అన్నీ దగ్గర దగ్గరే ఉన్నారు వాళ్ళు. ఆ? అంటే ఇక్కడ మళ్ళీ ఇది పరిగెత్తుంది వేరే ఉంటుందా పరిగెత్తి పరిగెత్తి వేరే
హల్కాకపోతుంది మెలకపోతే పరిగెత్తి
ఆగమ్మ ఆగు కంగారు పడకలన్నట్టుకుంది నువ్వు కత్తెట్టుకోవాలి
ఇట్లా ఇట్లా పోతున్నారు
ఎట్లా ఎట్లు ఉరకాలి ఎట్లు ఉరికినా
నువ్వా అమ్ములు వైపు ఉరికినట్టు ఇట్లా ఇట్లా ఉరికినావు ఏం చేసినావు?
రన్నింగ్ టైట్ పెడతావా
ఏ రాహుల్ సగం కూడా ఉతకలేదు మీరు రాహుల్ సగం కూడా ఉరకలేదు అంటున్నానండి
మళ్ళీనా
టైట్ పెట్టి
రాహుల్ గారు బాగా ఉతికారు
ఇక్కడ కాళ్ళు బాగా వచ్చినాయా
ఫాలోఅప్ షాట్ తీసుకో ఇలా వీళ్ళు పరిగెత్తి పరిగెత్తి వాళ్ళు ఫాలోఅప్ షాట్ అయినా ఇద్దరు రెడీగా ఉండండి ముందర కూడా రెడీగా ఉండండి రన్నింగ్ ఆ, ఇటు వద్దు అక్కడికి పోండి అక్కడికి పోండి
ఇక్కడ ఉండండి
రమణ చెప్తారు చూడు
నువ్వు మేడం ముందుకు
రమణ చెప్తారు చూడు. ఎవరిని ఫాలో అవుతావు
ఇద్దరిని
తీయండి పట్టుకోండి నేను
రెడీ
కిందికి వెళ్ళిపోవాలా దిగాలా
జస్ట్ అలా ఇక్కడే ఉంటుంటాను.
ఏంటి బైక్ మీదనా బైక్ మీద ఫాలో అవుతావా
సార్ సార్ ఆహా, నేనేమంటున్నా అంటే
పరిగెత్తారన్నా
దిగాల సార్
కత్తి తీసి సార్
ఆ, దిగాలి దిగాలి
పర్లేదు జారుతుంది ఇట్లా
దిగేంత వరకే కట్టు
సార్ అంటే కత్తి తీసి ఇట్లా అంటాడు నేను క్లిప్ ఊడిపోయి మొత్తం హెయిర్ ఫాల్ అవుతుంది ఎట్లా ఉంటుంది సార్?
జరగవు నీకు అర్థం కాదు ఏం పడవు షాట్లు పడవు అన్నీ జంప్ కట్లు ఇవి అర్థమవుతుందా సీన్ అయితే నువ్వు చెప్పేటన్ని పడతాయి.
నువ్వు మెల్లగా రారా?
ఏ మీ ఇద్దరు.